హాయ్ అందరికీ, welcome back to our channel Palleturlo Patnam Ammai అండి. నేనైతే చెప్పాను కదా నిన్న instant tamato pachadi అయితే అవ్వ చేసిందనమాట. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ట్రై చేయండి. దానికోసం అయితే ఫస్ట్ టమాటాస్ అయితే తీసుకున్నాను. నేను హాఫ్ కేజీ టమాటాసే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మా దగ్గర స్టోరేజ్ పచ్చడి ఉనింది, అందుకని హాఫ్ కేజీ తీసుకున్నాను. తీసుకొని మంచిగా వాష్ అయితే చేసుకుని దాన్ని పీసెస్ లెక్కన కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇది ఎలా అంటే మిక్సీతో పని లేకుండా ఇంట్లో కవ్వం గుత్తుంటే చాలు, అలా చేసుకునేయచ్చు అనమాట. పచ్చడి టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంకా బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నిల్వ పచ్చళ్ళ కన్నా ఈ పచ్చడి చేసుకుంటే రైస్ ఉంటే రైస్కి ఈ పచ్చడి ఉంటే సరిపోతుంది, అంత బాగుంటుంది. ఇలా అయితే పీసెస్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి చింతపండు కొలత అయితే అవ్వ చెప్తారనమాట. హాఫ్ కేజీ టమాటాస్కి అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నారు. ఇంకా కట్ చేసిన టమాటాలు అయితే ఇంకా బాణల్లోకి వేసేసుకుంటున్నారు. వేసేసుకొని మంచిగా చింతపండు కూడా వేసుకున్నారు. కానీ చింతపండు మధ్యలో పెట్టి టమాటాస్ కవర్ చేస్తున్నారు. వాటర్ అలా వెళ్ళి మంచిగా పచ్చడి అనేది బాగా గుజ్జులాగా అయిపోతుంది అనమాట. మొత్తం వేసేసుకుంటున్నారు. ఇంకైతే దీన్ని తీసుకెళ్ళి నేరుగా పొయ్యి మీద పెట్టేసుకోవాలి. అంతా సిమ్ ప్రాసెస్లోనే జరుగుతుందండి. మేమైతే చిన్న మంట మీద పొయ్యి మీదే పెట్టి చేసినామన్నమాట. ఇది అవ్వే చేసినారు. మిక్స్ మామూలుగా నేనైతే మిక్సీతో చేస్తాను, కాకపోతే అవ్వ వచ్చి ఇలానే చేసినారు. చాలా బాగుండే, ఖచ్చితంగా మీరు అందరూ కూడా ట్రై చేయండి. ఈ విధంగా అయితే పొయ్యి మీద పెట్టి మగ్గ పెట్టుకోవాలా చిన్న మంట మీద, అంటే మీరు సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అలా అప్పుడప్పుడు కలుపుతూ రాయి ఉప్పు అయితే వేసుకున్నారు. కొద్దిగా మగ్గాక అయితే రాయి ఉప్పు వేసుకున్నారు. వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి బాగా. ఇంకా కలుపుకుని అందులోకి పసుపు కూడా వేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ అలాగా మనం మగ్గనిచ్చేయాలన్నమాట. ఇదైతే బాగా మగ్గిపోయింది. ఇంకా అయితే తీసేసుకొని చూస్తున్నారు. ఇంకైతే బాగా ఉడికిపోయింది అనమాట. గుజ్జు గుజ్జుగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా మీరే, ఈ విధంగా అయితే ఉడికేసింది అనమాట. ఇంకా దీన్ని అయితే కవ్వం గుత్తితో పాముకోవాలి. ఇప్పుడైతే అవ్వ ఎన్ని రోజులు పచ్చడిలో ఉంటుందో చెప్తారు.
పది రోజులకు, పదహైదు రోజులకు, ఇరవై రోజులకు చేసుకోవచ్చు మా. ఒక కేజీ పండ్లు వేసుకుంటే ఒక పది రోజులు బాగా తినచ్చు.
ఇలా వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే తీసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనకి ఊరగాయకి కావాల్సిన పొడులు అయితే తయారు చేసుకుంటాం. దానికోసం అయితే చిన్న స్పూన్ అంతా మెంతులు వేసుకుని ఫస్ట్ అయితే మెంతుల్ని ఫ్రై చేసుకోవాలి. అంటే సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకుంటాం అనమాట, ఎందుకంటే సరిగ్గా వేగవు కనుక. ఫస్ట్ అయితే మెంతుల్ని ఫ్రై చేసుకుంటున్నాము. అవ్వ అయితే వాడికి మీద చేత్తోనే అలా అలా తిప్పేస్తా ఉందన్నమాట, ఇంకేంటి సాయం లేకుండా. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుని నెక్స్ట్ అయితే జీలకర్ర అనేది కాస్త ఎక్కువ పడుతుంది అనమాట. ఒక పెద్ద స్పూనుడ జీలకర్ర వేసుకుని జీలకర్రను అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఆవాలను కూడా అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. బాగా చిటపటలాడిన తర్వాత తీసేసి ఇప్పుడైతే వాటిని పొడి చేసుకోవాలన్నమాట. ఇంతలోపు కవంగూతితో అయితే ఆ పచ్చడిని మంచిగా రుబ్బుకునేయాలి. అలా పాముకునేయాలి. అప్పుడైతే మెత్తగా అయిపోతుంది మనకి. మొత్తము పచ్చడి అనేది నుజ్జు నుజ్జు అయిపోయి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇలాగైతే అయిపోయింది మొత్తానికి పచ్చడి. ఈ కంటే ఈ ఇలా ఉంటే సరిపోతుంది మనం పచ్చడి చేసుకోవడానికి. ఒక్క రవ్వ తొక్కు తొక్కుగా ఉంటేనే బాగుంటుంది అనమాట రైస్లోకి. నేనైతే ఇంకా ఆ పొడులన్నీ మీ మిక్స్ చేసుకుంది అంటే పొడి చేసుకుందాం అనేసరికి చిన్నమ్మ చిన్నమ్మాయి అయితే లేసేసింది అనమాట. పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళి ఉండే. ఇంకా నేను అవి పొడి చేస్తామనేసరికి షన్ను అయితే అసలు నన్ను చేయనీయలేదు. కాసేపు ట్రై చేసినాను కానీ నన్ను అసలు చేయనీయలేదు. ఇంకైతే అవ్వ అవ్వ దగ్గరికి వెళ్ళలేదు, ఏడుస్తానే ఉండేసరికి ఇంకైతే అవ్వ నేను తీసుకొని నేను చేస్తాలే అని చెప్పి అవ్వ తీసుకున్నారు. తీసుకుని అవ్వ అయితే చేసింది. ఇంకా పొడి అనేది ఏ కొంచెం గరుగ్ గరుగ్గా మరీ మెత్తగా కాకుండా కొంచెం అవ్వ చూపించే విధంగా అయితే మనం దంచుకోవాలన్నమాట. మొత్తానికి అవ్వ అయితే చేసేసింది. రోట్లోనే మేము నూరేసుకున్నాం అనమాట. పౌడర్స్ అన్నీ కలిపి నూరుకున్నాము. వేయించుకునేటప్పుడు తని తనిగా వేయించుకొని మనము పొడి చేసుకున్నప్పుడు అయితే అన్నీ ఒకటిగా వేసి పొడి చేసుకోవాలి. ఈ విధంగా అయితే పొడి చేసుకున్నాము. ఈ పొడిని అయితే ఇప్పుడు తీసుకెళ్ళి ఊరగాయ టమాటా పాముకున్నాం కదా, దాంట్లో అయితే మనం తిరబాతులోకి అయితే వేసుకుంటాము. ఇప్పుడు కావాల్సినంత నూనె అయితే తీసుకున్నాము. మేము హాఫ్ కేజీ కాబట్టి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ లేదా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అనేది పడింది అనమాట. కొలత లేకుండా వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి నాలుగు ఎండుమిరపకాయలు, గుప్పెడు ఆవాలు అయితే వేసేసుకుంటున్నారు. అలా ఫ్రైని ఫ్రై చేయాలన్నమాట.
ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదు, చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. అలా ఉంటుంది. మనం మిక్సీలో కన్నా ఇలా చేసుకుంటే ఎంతో బాగుంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. ఈ విధంగా అయితే ఆవాలు వేసుకుని చిటపటలాడిన తర్వాత అయితే అందులోకి కొద్దిగా ఇంగ వేసుకోవాలి. ఇంకా మిరపకాయలు అనేవి వేగుతున్నాయని అవ్వ తీసి ఆ పచ్చళ్ళలోకి అయితే వేసేస్తున్నారు. ఇప్పుడైతే పచ్చడి మొత్తం వేసేసుకొని ఇంగువ కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని పచ్చడి అంతా వేసేసుకొని మనం చిన్న మంట మీదే దాన్ని కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అయితే ఉడకనేయాలన్నమాట. ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు, తగినంత కారం, ఉప్పు చూసుకోవాలి. చూసుకుని సరిపోకపోతే మనం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు తక్కువ అయితే ఏమవుతుందంటే తొందరగా గుజ్జు కట్టేస్తుంది. కాబట్టి ఉప్పు అనేది తగినంత ఉండేలాగా, కొద్దిగా ఎక్కువ ఉండేలాగా చూసుకుని అయితే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తాన్ని మిక్స్ చేసి ఇంకొక టెన్ మినిట్స్ అంతే, టెన్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టి మగ్గనియాలి. బాగా అంటే అందులో వాటర్ వాటర్ అంతా తగ్గి నూనె పైకి తేలేదాకైతే మనము పచ్చడిని ఉడకనియాలన్నమాట. అలా అయితేనే మనకి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అనేది స్టోర్ అయి ఉంటుంది. లేదంటే ఏమవుతుందంటే తొందరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కంపల్సరీ ఉంటుంది. రైస్కి అయితే సరిపోతుంది. బ్యాచిలర్స్ అయితే ఇంకా చదువుకునే పిల్ల ఉంటారు కదా, వాళ్ళైతే ఇలా చేసి పెట్టేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు కర్రీ ప్రాబ్లం అనేది ఉండ ఉండదన్నమాట. అంత బాగుంటుంది. ఇంక ఎక్స్ట్రా కర్రీస్ కూడా మనకు అవసరం లేదు, అంత బాగుంటుంది. సద్దన్నంలో కానీ వైట్ రైస్లో కానీ వేడి వేడిగా రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. అవ్వ చేసేసింది. నేనైతే రైస్కి అయితే నంచుకొని పెట్టుకొని తినేసినాను, అంత బాగుండే. ఇప్పుడైతే మగ్గింది కదా, మగ్గిన తర్వాత లాస్ట్లో మనం దంచుకున్న పొడి అయితే వేసేసుకుంటున్నాము. వేసేసుకొని అలా ఒక రెండు నిమిషాలు కలిపేస్తే చాలండి, మొత్తానికి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అవ్వ కొద్దిగా ఇంగువ కొద్దిగా వేసారనమాట, ఎక్కువ ఇంతకుముందు కొద్దిగా వేసారు, ఇప్పుడు కొద్దిగా వేసారు. మొత్తం అయితే మిక్స్ చేసుకొని ఇప్పుడైతే ఇంకైతే పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఇంకా తినడమే ఆలస్యం, చాలా బాగుంది. మా పెద్ద పాప అయితే ఉనింటే చెప్పుంటుంది ఎలా ఉంటుంది అని, చిన్నది చెప్పలేదు కదా. ఇంకైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఏ విధంగా ఉంది, యమ్మీ యమ్మీగా ఉంది కదా, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.